హాయ్, హలో, నమస్తే. వెజ్ చికెన్ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. వెజ్ చికెన్కి కావాల్సిన పదార్థాలు: టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి paste, veg chicken, chicken masala, జీలకర్ర పౌడర్, ధనియాల పౌడర్. ఇందులో 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగిన తరువాత అందులో పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకోవాలి. అందులో టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. అందులో బాస్మతి ఆకు కూడా వేసుకోవాలి. బాస్మతి ఆకు కావాలంటే వేసుకోవచ్చు. ఆనియన్స్ బ్రౌనిష్ కలర్లోకి వచ్చిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అందులో వెజ్ చికెన్ వేసుకోవాలి. అందులో చిటికెడంత పసుపు వేసుకోవాలి. టేస్ట్కి తగినంత కారం కూడా వేసుకోవాలి. ఇంకా కంటెస్టెంట్లోకి వచ్చిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇందులో 1 table spoon chicken masala, 1 table spoon జీలకర్ర పౌడర్, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇందులో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుని ఉడికించుకోవాలి.
బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి.
కార్తీక మాసంలో నాన్ వెజ్ తినం కాబట్టి ఈ విధంగా చికెన్ తిన్న టేస్ట్ వస్తుంది. దీంతోపాటు ఇది చాలా హెల్త్కి కూడా మంచిది. అంతే, మన వెజ్ చికెన్ కర్రీ అయిపోయింది. Please like, share and subscribe to our channel.